In the northwestern part of China, 126 dead, hundreds and hundreds.
Praise the Lord. యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం పేరిట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఒక ప్రాముఖ్యమైన ప్రార్థనా మనవిని మీ యొద్దకు తీసుకురావడం జరుగుతూ వచ్చింది. దాని గురించి భారంతో ప్రార్థన చేయండి. ఈ లోకంలో జరుగుతున్న వాటిని గురించి తెలియజేసి, ఇది ప్రార్థనా మనవి, వీటి గురించి ప్రార్థన చేయండి, సిద్ధపడండి, జాగ్రత్తగా ఉండండి చెబితే కొంతమంది మూర్ఖులు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఈయన ఏంటంటే News చెప్తా ఉన్నాడు, News రిపోర్టర్ ఆయన అని కొంతమంది మూర్ఖమైన మాటలతో బుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నారు చాలామంది. ఇది ప్రార్థనా మనవులు, సిద్ధపడండి అని చెప్పేది కూడా News రిపోర్టర్సా? News రిపోర్టర్స్ వారి డబ్బు కొరకు, వారి కొరకు, పేరు కొరకు ప్రఖ్యాతలు చేస్తూ ఉంటారు. ఎందుకు వీటి గురించి ప్రయాసపడతా ఉన్నా? ఆత్మలు రక్షించబడాలా, పడిపోయిన వాళ్ళు లేపబడాలా, ప్రార్థన చేస్తే దేవుడు ప్రార్థన విని జవాబిస్తారు, ఇంకా తెలుసుకునే విషయాలు తెలుసుకుంటారనే ఉద్దేశంతో చెప్తుంటే కొంతమంది వక్రజనము, క్రైస్తవులు ఉన్న ఈ చీడ పురుగులు లాంటి వాళ్ళు మాట్లాడే మాటలు చాలా బాధ చేస్తాయి. వాళ్ళు విషయాలు తెలియజేయరు. ఎప్పుడు వీళ్ళను వాళ్ళను విమర్శించడమే పని తప్ప ఏది కూడా తెలియజేయరు. ప్రజలకు ఏదైనా మేలు చేసే పనిని చేయండి, వ్యర్థమైన పని మీద ఆధారపడొద్దు. జ్ఞాపకం చేసుకోండి. ప్రత్యేకంగా నేను దీని గురించి తెలియజేస్తున్న మాట ఏంటంటే, చైనా దేశం గురించి ప్రార్థన చేయమని నేను మనవి చేస్తా ఉన్నాను. రాబోయే దినాల్లో దేవుని చిత్తమైతే ఒక వాట్సాప్ గ్రూప్ని, తర్వాత ఒక యూట్యూబ్ ఛానల్ని ప్రపంచంలో జరుగుతున్న వాటిని గురించి తెలియచేయట కొరకై ఒక ప్రార్థనా మనవుల అంశాన్ని తయారు చేస్తూ ప్రతిరోజు కొన్ని పాయింట్లను నేను మీకు అందించాలనుకుంటున్నాను. దాని కొరకు ప్రార్థన చేయండి. అది ప్రార్థనా మనవుల లోకంలో జరుగుతున్న ప్రతి అంశము దాని గురించి మనం ప్రార్థన చేయడం కొరకు త్వరలో ఒక వాట్సాప్ గ్రూప్, తర్వాత ఫేస్బుక్ గ్రూప్, ఇన్స్టాగ్రామ్ గ్రూపు ఇది త్వరగా తయారు చేయబోతూ ఉన్నాం. మీరు వాటి గురించి తెలుసుకొని సిద్ధపడి ప్రార్థన చేస్తూ ఉండండి. జ్ఞాపకం చేసుకోండి. చైనా గురించి ఇప్పుడు నేను ఎందుకు తెలియజేస్తున్నానంటే, చైనాలో అతి విస్తారమైన జనము. ఆ జనము కొన్ని రోజుల క్రితమే, కొన్ని సంవత్సరాల క్రితము కరోనా వచ్చింది. కరోనా వచ్చిన తర్వాత భయంకరమైన తుఫాను తల్లాడుతూ వచ్చింది. దానికి సంబంధించిన విషయాన్ని కూడా నేను మీకు తెలియజేయడం జరుగుతూ వచ్చింది. ప్రార్థన చేయండి, వారు క్షేమంగా ఉన్నట్లు అని తెలియచేయడం జరుగుతూ వచ్చింది.
రాజుల కొరకు, అధికారుల గురించి మనం ప్రార్థన చేయాలా, దేశ ప్రజల గురించి ప్రార్థన చేయాలా, భారతదేశంలో ప్రతి ఒక్క క్షేమం గురించి మనం ప్రార్థన చేయాలా. అది మనకు దేవుడిచ్చిన బాధ్యత. ప్రార్థన చేయని యెడల నువ్వు పాపం చేసినట్లు, నేను పాపం చేసినట్లు అని సమూయేలు అంటాడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని నేను మీకు ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. చైనాలో 19వ తారీఖు రాత్రి కాలమున 9:32 బీజింగ్ ఆ ప్రాంతంలో ఒక టౌన్కు దగ్గర ఒక భయంకరమైన భూకంపం వచ్చేసిందండి. అది రెక్టార్ స్కేల్ మీద 6.2గా నమోదవుతూ వచ్చింది. అంత భూకంపము రాగానే అక్కడున్న ప్రజలందరూ అల్లాడిపోతూ వచ్చారు. ప్రకృతి యొక్క కోపమా, లేకపోతే దేవుని యొక్క కోపమా, ఇంకేంటి అనే ఆలోచనలో పడుతూ వచ్చారు. ఏదేమైనా ఇప్పుడు నేను చెబుతున్న మాట ఏంటంటే, ఆ భూకంపానికి 121 మంది, ఇప్పుడు అందిన వార్త ప్రకారం 121 మంది చనిపోయారు, మరణిస్తూ వచ్చారు. 700 మంది క్షతగాత్రులయ్యారు. దాదాపుగా 15,000 ఇల్లు, 20,000 ఇల్లు నేలమట్టమవుతూ వచ్చాయి. కొన్ని వేల ఇల్లులు నేలమట్టమవుతూ వచ్చాయి, నిరాశ్రులైతూ వచ్చారు. ఎంతో వేదనకరమైన పరిస్థితి. ఆ ప్రజల యొక్క క్షేమం కొరకు, ఆ ప్రజల యొక్క ఆదరణ గురించి భారంతో ప్రార్థన చేయండి. ఎందుకు ఈ పరిస్థితి కలిగింది చైనాకు అని చూస్తే, చైనాలో అతి విస్తారమైన పాప ఊబిలో కూరకపోయే పరిస్థితి. ఇంతకు మునిపే నేను వీటి గురించి, చైనా గురించి నేను మాట్లాడుతూ వచ్చాను. పోయిన సంవత్సరము చైనాలో క్రిస్మస్సే జరగకూడదు, క్రిస్మస్సే చేసుకోకూడదు అనే వార్తను అక్కడున్న ప్రాంతంలో ఉన్న వారు తెలియజేస్తూ వచ్చారు. ఆ తర్వాత బైబిల్ని కూడా వారు మార్చి రాస్తూ వచ్చారు. క్రైస్తవులే ఉండకూడదని మారుస్తూ వచ్చారు. అనేక రకమైన మాటలు మాట్లాడుతూ వచ్చారు. ఎందుకు చైనాకి ఇంత ఘోరమైన పరిస్థితి వచ్చింది అంటే ఇప్పటికైనా అర్థం చేసుకునే ఆలోచన వారు కలిగి ఉండాలి, అర్థం చేసుకోవాలి. ప్రజలు రక్షించబడినట్లు మనం ప్రార్థన చేద్దాం. చైనాలో దేవుడు లేడు అనేవారు రోజు రోజుకి పెరిగిపోతా ఉన్నారు. రోజు రోజుకి దేవుడు లేడనేవారు పెరిగిపోయి చాలా వ్యతిరేకమైన భావజాలం కలిగి క్రీస్తు నమ్మిన బిడ్డలు కూడా ఎంతో ఇబ్బందికరమైన వాతావరణంలోకి వెళ్ళారు. వారు చాలా చోట్ల కొన్ని కొన్ని కఠినమైన ప్రదేశాలలో వారు రహస్యంగా దేవుని ఆరాధిస్తూ ఉన్నారు.
ఇంతటి వేదకరమైన పరిస్థితిలో ఉంటూ వస్తున్నారు. వారి గురించి భారంతో ప్రార్థన చేయండి. ఒక దేవుని సేవకుడిగా అనేక చోట్ల వాడబడుతూ పెద్ద పెద్ద మీటింగులు సభలు పెడుతూ కూడా ఇలాంటి విషయాలు ఎందుకు, ఈ చిన్న చిన్న విషయాల గురించి ఎందుకు తెలియజేస్తున్నట్టే ప్రజలు తెలుసుకోవాలా, ప్రార్థన చేయాలా. ఇది నా యొక్క ఆలోచన. ఇది అనేక మందికి ఈ ఆలోచన ఉండదు, ఎవరు చెప్పరు. వీటి గురించి గ్రహించే మనసు కూడా ఎవరికి ఉండదు. నాకు దేవుడు ఎన్నో సంవత్సరాల నుంచే ఎంతోమంది అనేక రకమైన మాటలు మాట్లాడుతున్నా కూడా వీటి గురించి నేను ప్రత్యేకంగా ఎందుకంటే ప్రార్థన చేయండి, వారు క్షేమంగా ఉండినట్లు, వారు తెలుసుకున్నట్లు, చేసిన పొరపాట్లు సరిదిద్దుకునే అనుభవం కలుగునట్లు ప్రార్థన చేయండి అని నేను చెబుతానే ఉంటాను వీటి విషయం. ప్రియమైన దేవుని ప్రజలారా, ఆలోచించండి. చైనాలో ఉన్న ఆ పరిస్థితి చాలా గందరగోళమైన స్థితిలోకి వారు వెళ్తా ఎంతమంది చనిపోతారో తెలియదు. ఇంతకు మునుపు 2008లో కూడా భయంకరమైన భూకంపం వచ్చింది. కానీ అక్కడ భూకంపం వచ్చినప్పుడు అక్కడున్న ఒక ఆయన చెప్తున్న, పెద్ద మనిషి చెప్తున్న మాట ఏంటంటే, 80 సంవత్సరాల వయసు కలిగిన వ్యక్తి చెప్తున్న మాట, అయ్యా పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు 82 సంవత్సరాలు మ్యాక్సిమం అటు ఇటుగా ఉంటాయేమో, అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంత పెద్ద భూకంపాన్ని నేను చూడలేదు. మా ప్రాంతంలో అనేక చోట్ల వస్తూ ఉన్నాయి అని చెబుతూ ఉంటే అందరూ భయపడిపోయి, ఎందుకు వస్తున్నాయి, దీని గురించి బైబిల్ ఏమని చెప్పిందా? దీని గురించి చెప్పినప్పుడు కొంతమంది ఒక్క జనము ఏం మాట్లాడుతూ ఉంటారంటే, బైబిల్లో చెప్పారా అని దేవుని వాక్యం చెప్పినప్పుడు దేవునికి వ్యతిరేకంగా మాట్లాడే వ్యక్తులు ఉన్నారు. బైబిల్లో ఉన్నదే నేను ప్రకటిస్తాను, బైబిల్లో ఉన్నదే మాట్లాడుతూ ఉంటాను. ఆలోచించండి, దేవుని వాక్యము ఏమి చెప్పిందో జరుగుతుంది. చివరి దినాల్లో, అంత్య దినాల్లో ఉంటున్న మనము బుద్ధి కలుగునట్లు ఈ వాక్యము గుర్తెరగాల, తెలుసుకోవాలి. భూకంపాల గురించి మత్తయి సువార్త 4వ అధ్యాయంలో దేవుడు ప్రత్యేకంగా మాట్లాడుతూ వచ్చాడు. భూకంపం, ఎర్త్ కిక్ అంటారు. ఈ యొక్క భూకంపం రాగానే ఎంతో భయంకరమైన స్థితి, కట్టుకున్న మేడలన్నీ కూలిపోతాయి, ఘోరమైన పరిస్థితి వస్తుంది, నిరాశ్రయలే పరిస్థితి కనబడుతుంది. దేవుడు సహాయం చేయనట్లు, వారికి ఆదరణ ఇచ్చినట్లు మనం ప్రార్థన చేద్దాం. చాలా మంది అనుకుంటారు, ఇది దేవుడు ప్రేమిస్తే దేవుడు ఇలా ఎందుకు చేస్తారండి, దేవుడు ప్రేమగలవారు కదా, ఆయన ఎందుకు ఇలా చేస్తున్నాడు అని మాటలు మాట్లాడుతూ ఉంటారు. చాలా మంది ఇలా మాట్లాడుకునే వ్యక్తులు ఉన్నారు. ఎంతకాలం ప్రేమిస్తారు, ఎంతకాలం ఒకసారి చెప్తారు పిల్లలకు, 2 సార్లు చెప్తారు, మూడోసారి తర్వాత ఏం చేస్తారు, దెబ్బేసేస్తారు తండ్రి. మాట వింటావా లేదా? ఇంకొంతమంది ఏం చేస్తారు, వాడు ఇంకా తీవ్రతరంగా తిరుగుతూ ఉంటే వాత పెడతారు కాలు మీద. నేను పాడు కావాలనా? కాదే, బాగుపడాలని, ఎప్పటికైనా తెలుసుకుంటారని, మార్చబడతారని. కానీ మార్చబడే వాళ్ళు తక్కువ, విమర్శించేవారు ఎక్కువ. ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు అని దేవుడి కంటే వీళ్ళ జ్ఞానం ఎక్కువ కలిగిన వాళ్ళు, వీళ్ళు చాలా జ్ఞానం కలిగిన వాళ్ళు. కానీ ఇలా మాట్లాడుతూ ఉంటారు. కానీ ప్రియమైన ప్రజలారా, ఆలోచిద్దాం, ఎందుకు జరిగిందో ఒకసారి ఆలోచించండి. తర్వాత వారి గురించి మనం ప్రార్థన చేద్దాం. వారు క్షేమంగా ఉండినట్లు, ఆదరించబడినట్లు, ఆ యొక్క కఠినమైన పరిస్థితి నుంచి విడుదల పొందినట్లు మనం ప్రార్థన చేద్దాం. ఏదైనా మానవుని యొక్క తప్పిదం ద్వారా జరుగుతుంది. ఏదైనా ఈ ప్రకృతి కూడా ఇప్పుడు దినాల్లో ప్రకృతి విలయతాండం. ప్రకృతి అంటే భూమి, భూకంపం. ఆ భూకంపం ఎందుకు? మనుషులు చేస్తున్న పాపమును బట్టి భూకంపాలు కలుగుతున్నాయి. మనుషులు చేస్తున్న దోషమును బట్టి భూకంపాలు కలుగుతున్నాయి. ఇంతటి ఘోరమైన పరిస్థితిలో మనిషి అల్లాడిపోతున్నాడు, వేదన గుండా వెళ్తున్నాడు. కనికరం పొంది క్రీస్తు కొరకు సాక్షిగా జీవించే అనుభవాన్ని దేవుడు కలిగించాలని ప్రార్థన చేద్దాం.